నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారతదేశ సర్వోత్తమ న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ పైన సుప్రీంకోర్టులో ఒక సుప్రీంకోర్టు న్యాయవాది తన విచక్షణను కోల్పోయి అసహనాన్ని వ్యక్తం చేస్తూ సనాతన ధర్మం ముసుగులో ధర్మ మూర్ఖపు చర్యకు పాల్పడడం అత్యంత పాశవిక ఆటవిక చర్యగా నేడు భారతదేశంలో ఉన్న అన్ని న్యాయస్థానాల్లో న్యాయవాదుల బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా కరీంనగర్ జిల్లా కోర్టు న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మరియు ఎగ్జిక్యూటివ్ కమిటీ నిర్ణయం మేరకు కరీంనగర్ జిల్లా కోర్టు ముందు జగిత్యాల రోడ్డు పక్కన స్టేజ్ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన జరిగిన దాడిని ఖండిస్తూ నినాదాలు చేస్తూ భారతదేశంలో అసహనాన్ని పెంపొందించడానికి కొన్ని కుట్రలు జరుగుతున్నాయని అన్నారు.
ఖబర్దార్ సీజేఐపై దాడులు.
భారతదేశం ప్రజాస్వామిక దేశం. భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి నిన్న ఏదైతే సుప్రీంకోర్టులో దాడి జరగడం, ఇది భారత ప్రజలు సిగ్గుతో తలవంచుకునేటువంటి చర్యగా మనం భావించాలి. ఈ దేశంలో ఇద్దరు ప్రధాన మంత్రులను చంపడం జరిగింది. అదేవిధంగా ఇలా అత్యున్నత న్యాయస్థానం భారతదేశంలో ప్రధాన న్యాయమూర్తి గారు వారిపైన ఏదైతే ఒక న్యాయవాద వృత్తిలో ఉండి మూర్ఖపు చర్య, చెప్పుతో విసరడం అనేది, ఆయనపై దాడి చేయడం అనేది మరి అలా సిగ్గుతో తలవంచుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి చర్యలను భారత ప్రభుత్వం, గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మరి హోంశాఖ మంత్రి గారు సమగ్ర విచారణ చేపట్టాలి. చేపట్టి ఇలాంటి న్యాయవాదులు, అంటే న్యాయవాద ముసుగులో ఉన్నటువంటి ఇలాంటి మూర్ఖుల పైన ఒక సమగ్రమైన విచారణ జరిపి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాలా. ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి న్యాయమూర్తుల మీద కావచ్చు, ఎక్కడైనా దాడులు జరిగేటువంటి ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఒక కుట్ర జరుగుతుంది భారతదేశంలో. న్యాయ వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలా, న్యాయవాదుల మధ్యలో ప్రజల మధ్యలో వైషమ్యాలు సృష్టించాలా, ఇక్కడ ఇంటాలరెన్స్ క్రియేట్ చేయాలనేటువంటి ఒక భారీ కుట్రకు ఈ యొక్క ఘటన మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాబట్టి భారతదేశంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో ప్రియాంక రెడ్డి గారి ఆ అమ్మాయిని ఎప్పుడైతే మానభంగం చేసి చంపిర్రో, మరి మనం అందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం స్పందించి మన బిడ్డగా భావించాం. అదేవిధంగా దేశ రాజధాని మరి ఢిల్లీలో కూడా ఒక నిర్భయ కేసు కూడా, మరి ఆ నిర్భయ గారి పేరు మీద కూడా అప్పుడు ఉద్యమాలు జరిగితే భారత పౌరులంతా స్పందించారు కుల మతాలకు అతీతంగా. మరి కాబట్టి ఇక్కడ కులాలు లేదు, మతాలు లేదు, భారత పౌరులం, ప్రజాస్వామికవాదులం, ప్రపంచంలో ఈ దేశానికి ఒక గౌరవ మర్యాద, మనం అందరం కూడా అభివృద్ధి కొరకు పాటుపడాలి.
దేశ సమగ్రత కొరకు పాటుపడాలా, ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలా, నిరుద్యోగులు యువతకు ఉపాధి అవకాశాలు రావాలా, ఈ విధంగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇవన్నీ మర్చిపోయి ఓ సనాతన ధర్మ ముసుగులో ఒక మూర్ఖపు చర్య ఏదైతే ఈనాడు నిన్న జరిగిందో దాన్ని యావత్తు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఖండించాలా. ఇలా ఒక దేశంలో ఉన్నటువంటి న్యాయవాదులే ఖండించడం కాదు, ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకొని అది సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ఏ విధంగానైనా పేపర్ పరంగా, పత్రిక పరంగా, నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దుర్గం మారుతి, న్యాయవాది, కరీంనగర్ బార్ అసోసియేషన్.
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై గారిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది యావత్తు భారత న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా ఇట్టి సంఘటనను కరీంనగర్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భారత రాజ్యాంగం మీద జరిగిన దాడిగా కూడా మేము అభివర్ణిస్తున్నాం. ఇలాంటి దాడులు ఏదైతే ఉన్నదో ఇది సమాజంలో తలవంపులు తెచ్చేటువంటి అంశం. దీన్ని ఏదైతే ఉందో కరీంనగర్ బార్ అసోసియేషన్ బిఆర్ గవాయిపై ఒక అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపై దాడి జరగడం ఏదైతే ఉన్నదో యావత్ న్యాయ వ్యవస్థ పైన అదేవిధంగా యంత్రాంగం పైన జరిగినటువంటి దాడిగా దీన్ని అభివర్ణిస్తూ ఇట్టి సంఘటన భాగంగా కరీంనగర్ బార్ అసోసియేషన్ పక్షంలో మనం నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఇట్టి అంశాన్ని ఏదైతే ఉందో తీవ్రంగా మేము నిరసన ద్వారా ఖండిస్తున్నాం. లింగపల్లి నాగరాజు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు, కరీంనగర్.
కఠినమైన న్యాయ సంబంధమైన విషయాల లోపల chief justice of India Gavai గారు పార్లమెంటు గొప్పదా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గొప్పదా, గవర్నర్ గొప్పదా అనేటువంటి దాని మీద రాజ్యాంగమే గొప్పది, ఎవరైనా పార్లమెంట్ కూడా రాజ్యాంగానికి లోబడే ఉండాలనేటువంటి ఒక చాలా గొప్ప ఒక దేశానికి ఒక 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 విజన్ ఒక విజన్తో కూడుకున్నటువంటి ఒక డైరెక్షన్ అనేటువంటి ఆయన ఇచ్చిండు. అదేవిధంగా ఏదైతే public interest litigation Khajuraho temple దగ్గర ఉన్నటువంటి ఏదైతే విగ్రహం యొక్క తల లేదు, ఆ దానికి అది విష్ణుమూర్తి యొక్క విగ్రహము, దానికి తల ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేటువంటి కేసు లోపట వారు చాలా క్లియర్గా చెప్తారు ఏంటంటే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కింద ఆ టెంపుల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిక్లేర్ అయిపోయింది. అదేవిధంగా Archaeological Survey of India central government సంబంధించినటువంటి దాంట్లో సుప్రీంకోర్టు అనేటువంటిది జోక్యము చేసుకోదని ఎంత క్లియర్గా చెప్పినప్పటికీ కూడా ఆ న్యాయవాది పదే పదే వాదిస్తే మరి నువ్వేమైనా ప్రార్థన చేయవా విష్ణుమూర్తి అని వారు అన్నారు. దాని మీద చాలా రగడ జరిగింది, అదంతా జరిగిపోయింది. సనాతన ధర్మానికి అవమానం జరిగితే నేను ఊరుకునే లేదని నిన్న ఏదైతే ఒక న్యాయవాది సుప్రీంకోర్టులో చేసినటువంటి సంఘటనకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి యావత్తు నూట నలభై కోట్ల మంది ప్రజలు దాన్ని ఖండిస్తూ ఉన్నారు.
అన్ని పక్షాలు ఖండిస్తూ ఉన్నాయి. మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, దాన్ని మన సీజేఐ గారు క్షమించండి అని చెప్పిర్రు, అందుకే వదిలేసి. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము దీని మీద ఒక ఒక డీప్ దర్యాప్తు అనేటువంటిది జరిపించి అతనికి తీవ్రమైనటువంటి శిక్ష విధించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నమస్తే, జై హింద్, జై భారత్.
దురదృష్టకరం. న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తి ముందు ఒక న్యాయవాది తొందరపాటు చర్యగా అలా మాట్లాడడం ముక్త కంఠంగా యావత్ భారతదేశం దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇటువంటి విషయాలు పునరావృతం కాకుండా చట్టం ముందు అందరూ సమానమే, ఈక్విటీ బిఫోర్ లా. కానీ చాలా గొప్ప మనసు సీజే గారిది. రియల్లీ I'm appreciating. ఆయన మనస్తత్వానికి, ఆయన మేధాశక్తికి క్షమాభిక్ష అప్పటికప్పుడే వారు డైరెక్షన్ ఇచ్చి ఎలాంటి చర్య తీసుకోవద్దనడం చాలా గొప్ప విషయం. దాని విషయంలో మేము వారిని అభినందిస్తున్నాం. కాకపోతే ఇటువంటి సంఘటనలు ఈరోజు దేశంలో చూసుకున్నట్లయితే నలుమూలల కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కావచ్చు, అటు నుంచి కటక్ కావచ్చు, స్వేచ్ఛ ఎక్కువ అయిపోయింది. ఈ స్వేచ్ఛను కట్టడి చేయకపోతే ఈ వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్కు కళ్ళ లేవన్నట్టు సోషల్ మీడియాలో కూడా విచ్చలవిడిగా ప్రకటన చేయడంలో కూడా సంఘటనకు సంబంధం లేకుండా కూడా ఎటువంటి చర్యలు తొందరపాటు చర్యలుగా దానికి కౌంటర్గా వేయడం జరుగుతుంది. దీని విషయంలో కూడా భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కఠినమైన చర్యలు తీసుకుంటే రానున్న కాలంలో కొంత మనకు మంచి జరిగే అవకాశం ఉంటుందని చెప్తూ మా భారతదేశాన్ని ఈరోజు జరుగుతున్న చేపట్టిన కార్యక్రమంలో మేము మేమందరం ముక్తకంఠంతో న్యాయవాదులు అందరం, ముఖ్యంగా యువ న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ కూడా ఈ విషయాన్ని ఖండిస్తున్న సంగతి మన అందరికీ తెలిసింది.